ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అన్ని మాసాల కంటే పవిత్రమైన మాసం ఈ కార్తీక మాసం. కార్తీక మాసంలో చేసే పూజలకు జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. కార్తీక మాసంలో శివుడికి చేసే పూజల వల్ల మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మన కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరికొద్ది రోజుల్లోనే కార్తీక మాసం ముగిసిపోయి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. నవంబర్ 20వ తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కాబట్టి నవంబర్ 20వ తేదీ కార్తీక అమావాస్య రోజు అనగా కార్తీక మాసం చివరి రోజున శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి, ఈ రోజున శివుడిని ఎలా పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుస్తాడు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ 20వ తేదీ గురువారం రోజున కార్తీక అమావాస్య ఏర్పడబోతుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక అమావాస్య చాలా శక్తివంతమైనది. శివుడికి ప్రీతికరమైన ఈ కార్తీక అమావాస్య రోజున ఖచ్చితంగా ఇంట్లో శివ పూజ చేసుకోవాలి. కార్తీక అమావాస్య రోజున శివ పూజ చేసేటప్పుడు శివుడికి నారికేల దీపం వెలిగిస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున శివుడిని పూజించేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. నవంబర్ 20వ తేదీన కార్తీక అమావాస్య రోజు ఉదయం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర 365 వత్తులను వెలిగించి శివుడిని దర్శించుకోవాలి. అప్పుల సమస్యలతో బాధపడేవారు, అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు 365 వత్తులతో పాటుగా ఒక ఉసిరి దీపం వెలిగించండి. కార్తీక అమావాస్య రోజున ఇలా చేస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ కార్తీక మాసం చివరి రోజున జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళిన వారు విభూతిని ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం చివరి రోజు అయిన కార్తీక అమావాస్య రోజు ఇంట్లో శివ పూజ చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే శివుని ఆశీర్వాదంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున ఇంటి ముందు ప్రతి ఒక్కరూ గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ కట్టలేని వారు నిమ్మకాయను కానీ కలబంద మొక్కను కానీ గుమ్మం ముందు వేలాడదీయండి. గుమ్మడికాయ కట్టాలనుకునే వారు గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మడికాయను ఇంటి ముందు వేలాడదీసి ధూపం వేయండి. అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకుంటే ఎదుటి వారి ఏడుపులు మీపై పడకుండా ఉంటాయి.
అలాగే విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి గంధం సమర్పిస్తే మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక అమావాస్య రోజు తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగిస్తే అనంత కోటి పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి కార్తీక మాసం చివరి రోజైన కార్తీక అమావాస్య రోజు అనగా నవంబర్ 20వ తేదీన శివాలయంలో ఉన్న శివలింగానికి తప్పకుండా అభిషేకం చేయించండి. ఒక చెంబుడు నీటితో శివలింగానికి అభిషేకం చేసి ఒక బిల్వపత్రం శివుడికి సమర్పిస్తే కైలాసంలో ఉన్న ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా సరే ఆ కోరికను వెంటనే నెరవేరుస్తాడు. శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సుఖాలు కలుగుతాయి. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. పసుపు నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేస్తే కోర్టు సమస్యలన్నీ తీరిపోతాయి. పైన చెప్పిన విధంగా కార్తీక అమావాస్య రోజు పూజ చేసి శివుని సంపూర్ణ ఆశీర్వాదం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.